ఒక అయితే జరిగింది, నేనైతే చెప్తాను. కొద్దిగా ముంగడికి వెళ్ళిన తర్వాత అసలు యాక్చువల్గా ఏమైంది ఏం కథ అనేది మీకు అయితే చెప్తాను. ఒక్క ఒక్క చిన్న మిస్టేక్ వల్ల పోర్ట్ రోడే నాలుగు వందలు లాస్ అయ్యిండు. అండ్ అందరికీ ఇప్పుడే మనం ఫస్ట్ ట్రిప్కి అయితే వచ్చినాము. ఏడికెళ్ళంటే మన నాచారంకి వెళ్ళి షాద్నగర్ రూట్లో అయితే పడ్డది. అరవై కిలోమీటర్లు ఉంది దగ్గర దగ్గర లొకేషన్ అయితే. ఇప్పుడైతే స్టార్ట్ అయితే అవుతున్నాము. కరెక్ట్ ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అయితే అవుతుంది. ఇప్పుడైతే మనం అయితే స్టార్ట్ అయినాము, ఇక్కడికి వెళ్ళి వెళ్తున్నాము. ఆడికి వెళ్ళిన తర్వాత మీకు మెటీరియల్ ఏందనేది అయితే మీకు అయితే చూపిస్తాను.
తక్కువ వస్తాయి ఇట్లా మూడే వస్తాయి, ఇట్లా నాలుగు వచ్చేది. और एक ऊपर ऐसा सुलाव बोल रहा हूँ मैं, वो लंबे हाइट से तो कम होता।
మన బండి అయితే లోడింగ్ అయిపోయింది. ఇదిగోండి బిల్స్ కోసం అయితే వచ్చిన. అటు సైడ్ బ్లూ కలర్ కనిపిస్తుందిగా మన బండి లోడింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం అయితే సీదా వెళ్ళిపోవడే. మనకి దగ్గర దగ్గర ఇక్కడికి వెళ్ళి అరవై కిలోమీటర్లు అయితే వస్తుంది. ఈ అరవై కిలోమీటర్లు కాబట్టి ఇంకోటి లోడ్కి ఏం ఎక్కువ లేదు, చాలా అల్కా ఉంది లోడు, ఒక టన్ను కూడా లేదు, ఒక ఏడు ఎనిమిది వందల కిలోలు వస్తుంది గంతే. ఇక ఎంత ఒక గంట గంట ఒక గంట గంటన్నరలో అయితే మనం వెళ్ళిపోతాం. కాకపోతే హైట్ వచ్చింది లోడ్ అయితే, దానికే మళ్ళీ మన చలాన్లు పోలీసు వాళ్ళు ఆపుతారు, చూస్తే ఆపుతారు మన బండిని. కాబట్టి మనం ఒకవేళ ఎవరు దొరకకపోతే అదృష్టం, ఒకవేళ దొరికితే మళ్ళీ వాళ్ళకి చలాన్ అయితే కట్టాలి. చలాన్ ఒకటే వేస్తారు, అన్నీ ఉన్నాయి. ఇక మనకి ఎక్స్ట్రా అమౌంట్ అయితే అడిగినా ఆడైతే ఇచ్చేస్తారంట. అయితే ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. అంతా గేట్ గేట్ అంతా రెడీగా ఉంది తీసేసి. మన బండి కూడా చూస్తురుగా, బండి అయితే రెడీగా ఉంది, వెళ్ళిపోవడే. ఇప్పుడైతే మనం అయితే వెళ్తున్నాం ఇడికెళ్ళి. మనకి కరెక్ట్ ఇడికెళ్ళి అరవై కిలోమీటర్లు అయితే వచ్చింది. ఎట్లా మన అవుటర్ రింగ్ రోడ్ కాదు, మన లోపలికెళ్ళి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ మనం ఏది ఎల్బీ నగర్, ఉప్పల్, ఎల్బీ నగర్ అట్లా అరంగాలకి వెళ్ళి అయితే వెళ్ళిపోతాము. రైట్ అన్నా? ఇప్పుడు ఇడికెళ్ళి అయితే లెఫ్ట్ తీసుకుందాం. లెఫ్ట్ తీసుకొని మనం నాచారం నాచారంకి వెళ్ళి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆ ముంగట ఉందిగా, ముంగట చివర మెయిన్ రోడ్ ఉంది, ఆడికెళ్ళి లెఫ్ట్ తీసుకొని సీదా ఒకటే రోడ్డు సీదా పోతే మనకి హబ్సిగూడ వస్తుంది. హబ్సిగూడ దాటినాక మనకి ఉప్పల్ అన్నమాట. మనం పొద్దున్న నుంచి ఆన్లో పెట్టినా దగ్గర దగ్గర ఐదింటికి అయితే ఆన్ చేసిన పౌడరు, మనకైతే ట్రిప్ అయితే రాలే. ఇది సడన్గా అయితే వచ్చింది మనకి, నేను అనుకోలే. ఏంటంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది మనది. ఎంత ఒక ఎనిమిదింటికి అట్లా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయింది. మనకి ట్రిప్ ఎప్పుడు అంటే తొమ్మిదిన్నరకు వచ్చింది. నేను ఇంటికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టినా, ఛార్జింగ్ పెట్టిన రెండు నిమిషాలకి మనకైతే ట్రిప్ వచ్చేసింది. కాబట్టి ఇప్పుడైతే మనం ఇంటికెళ్ళి అయితే వెళ్ళిపోదాం. ఇక మెయిన్ రోడ్ ఎక్కినాము మనం. ఈ ఎల్బీనగర్ దాటమంటే మనకి ఏడైతే ట్రాఫిక్ అయితే తెలియదు, ఒకటే రోడ్డు మనకి. ఏడంటే మన కలి కర్మ కాటేదాన్ ఉంది కదా, ఆ సిగ్నల్ కాడనే మనకి ట్రాఫిక్ జామ్ అయితే తగిలేది. దాని తర్వాత మనకి ఎక్కడైతే ట్రాఫిక్ అయితే ఏడా తగలదు. ఇక మనకి వెళ్ళే వరకే, మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఆన్ అయితే వేసుకోవాలి పౌడరే. అయితే ఆయన రిటర్న్కి ఏమన్నా ఉందా అని అడిగినా కానీ లేదా అని అన్నాడు. ఇక సిక్స్టీ కిలోమీటర్స్ కదా, మళ్ళీ మనం వచ్చేటప్పుడు ఖచ్చితంగా ట్రిప్ అయితే చేసుకోవాలి, లేకపోతే మనకి బొక్క అయితే పడుతుంది. మనము శంషాబాద్ వచ్చిన తర్వాత ఆన్ చేసుకోవాలి, లేకపోతే అంతకుముందు ఆన్ చేసుకున్నా ఏం కాదు. ఒకవేళ మన అదృష్టం బాగుంటే వస్తుంది, లేదంటే లేదు. అట్లా అనుకొని మనం అయితే వచ్చేయాలి. ఒకటే రోడ్ సీదా. మన బండి అయితే చూస్తేనే ఆపుతారు బండి, ఎందుకంటే హైట్ బాగా వచ్చింది. మన ముంగడికెళ్ళి చూస్తే మంచిగా హైట్ అయితే కనిపిస్తుంది కాబట్టి బండి అయితే సింపుల్గా ఆపుతారు. ఏడైనా ఆపేటోళ్ళు ఉంటే మనకి ఇబ్బంది, ఆపిరనుకో బొక్కనే చలాన్ చలాన్ పడుతుంది హండ్రెడ్ పర్సెంట్. మనకి ఏడంటే ఒక ఉప్పల దగ్గర ఒకటే ఆపుతారు. దాని తర్వాత మళ్ళీ మన ఏది కాట కాటదాన్ వేరే రోడ్డు ఉంటుంది కదా, మన ఏది బాలాపూర్ రోడ్డు దాటిన తర్వాత బ్రిడ్జ్ వస్తుంది, ఓవైసీ ఓవైసీ హాస్పిటల్ ఉంది చూసారా, ఆడ ఒక దగ్గర అయితే ఆపుతారు. మళ్ళీ ఇప్పుడు ఉందో లేదో తెలియదు, ఒకవేళ ఉన్నారంటే మనమైతే ఏం ఆలోచించవద్దు, ఖచ్చితంగా అయితే ఆపుతారు. బండి హైట్ ఉంది కదా, కంపల్సరీ అయితే ఆపుతారు. ఒకవేళ ఆపకపోతే మన అదృష్టమే. ఇట్లయితే వచ్చింది అలా ట్రిప్. ఇట్లా పెద్ద ట్రిప్పులు పడితే చాలా బెనిఫిట్ అన్నమాట. చిన్న చిన్న లోకల్ లోకల్ కొట్టి వేస్ట్. ఇంకోటి మొన్న ఒక ఒక వారం కింద అయితే మనకి మీకు ట్రిప్ కూడా వీడియో పెట్టిన, లాస్ట్ సెకండ్ వీడియో అన్నమాట. మన సెకండ్ కాదు థర్డ్ వీడియో అన్నమాట. ఏడికెళ్ళంటే మన కొంపల్లి నుంచి హయత్ నగర్ అయితే వేసుకొని వచ్చిన ట్రిప్. ఆ ట్రిప్లో చాలా తక్కువ, నలభై తొమ్మిది కిలోమీటర్లు వచ్చింది. దానికి పదిహేడు వందలు ఇచ్చిండు. ఇవాళ ఏందేమో తెలియదు మనకి ఈ ట్రిప్కి ఎంత అంటే మీకు లాస్ట్కి అయితే చెప్తా చూడండి. ఇది అరవై ఒక్క కిలోమీటర్లు మనకి. చూడ ఆడికి వెళ్ళిన తర్వాత మీకైతే అమౌంట్ ఎంత మిలిగింది, ఎంత కట్ అయింది, ఎంత డీజిల్ ఎంత పోయింది అవన్నీ అయితే మీకైతే చెప్తాను. ఉప్పల్ చౌరస్తా అన్నమాట ఇది. మనము చిలకనగర్కి వెళ్ళి వచ్చినాము, ఇప్పుడైతే ఇడికెళ్ళి అయితే దాటుతున్నాం అనమాట. సీదా ఒకటే రోడ్డు. ఈ కన్స్ట్రక్షన్ ఏమో జరుగుతుంది రైట్ సైడ్ ఉప్పల్ చౌరస్తాల. జేసీబీ అయితే ఆగింది, మొత్తం గుంతలు తీసినట్టున్నారు. చలో ఉప్పల్ చౌరస్తాలో ఉంటారని అనుకున్నాం, ఏడైతే లేరు. ఇంకోటి మనకి ఏడ కాటేదాని దగ్గర ఒకరు ఉంటారు, ప్లస్ ఓవైసీ హాస్పిటల్ ఉంది కదా ఆడొకటి. ఇంకా మనకి శంషాబాద్ ఉంది కదా, శంషాబాద్ ఫ్లేవర్ అవుటర్ ఉంది కదా, అవుటర్ కింద బ్రిడ్జ్ కింద బ్రిడ్జ్ దగ్గర అయితే ఖచ్చితంగా అయితే ఆపుతారు పోలీస్ వాళ్ళు. ఆడగిట్టు ఉంటారు ట్రాఫిక్ వాళ్ళు. ఈ రెండు తోవలు ఉన్నాయి, ఇంకా ఆ రెండు అయితే చూసుకుని అయితే వెళ్ళిపోవాలి. అయితే నాకు ఏం కాదు, మనకి హైట్ లోడ్ ఉంటే చలాన్ వేసాం వంద రూపాయలు వేసాం ఏం కాదు. కానీ ఇంకోటి ఏంటంటే మనకి యూనిఫామ్ అయితే లేదు. ఆ యూనిఫామ్ లేనందువల్ల దానికి ఒక హండ్రెడ్ మనకి ఈ హైట్ లోడ్ ఓవర్ ఇట్లా హైట్ లోడ్ కోసం ఆపుతారు కదా, ఆపినప్పుడల్లా నాకు యూనిఫామ్ లేదని అది ఒక హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. మనం ఆ యూట యూనిఫామ్ మెయింటైన్ చేయలేము, ఇంతవరకు లేనే లేదు మన దగ్గర. అది ఏడేసుకుంటాం.
ఇక దానివల్ల మనకి ఒకదా ఒక హండ్రెడ్ గురించి వస్తే టూ హండ్రెడ్ అయితే పడుతుంది ప్రతిసారి చలాను. చలాన్లు అయితే ఇప్పుడైతే ఏం లేవు. ఒక చలాన్ అయితే ఉంది, పెద్ద చలాను పదిహేడు వందలు ఉంది. ఇక అయితే మనం అయితే క్లియర్ చేయలే, క్లియర్ చేయము కూడా. ఎందుకంటే ఒకటే చలాన్ అని అయితే సింపుల్గా అయితే వదిలేస్తారు. ఇక మనకి అదే పదిహేడు వందలులా ఒక ఆరు చలాన్లు, ఏడు చలాన్లు, ఎనిమిది చలాన్లు ఉన్నాయి అనుకోండి. ఎనిమిది చలాన్లు అయితే మనకి పదహారు వందలు అవుతుంది. అట్లా ఎక్కువ ఉంటే ఏమైందంటే దండం చేస్తారు, ఖచ్చితంగా కట్టాలి, చేయాలి, ఎన్ని చలాన్లు ఉన్నాయని. అదే పదిహేడు వందలు కాబట్టి ఒకటే చలాన్ కాబట్టి ఎవరైతే అడగరు. అందుకోసం ఆ చలాన్ అయితే అట్లా వదిలేసిన. ఇక మనము ఇప్పుడైతే నాగ నాగోల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక లెఫ్ట్ సైడ్ అయితే మెట్రో హోల్సేల్ అంట. అదే మెట్రో హోల్సేల్ ఉంది కదా, దానిలో అయితే మనకి రెగ్యులర్ కిరాయి ఇస్తా అని ఒక అన్న అయితే చెప్పిండు. కాకపోతే ఇప్పుడైతే ఏం ఆర్డర్లు ఎక్కువ లేవంట, మళ్ళీ ఎందుకో ఏమో తెలియదు. మొన్న ఒకసారి ఫోన్ చేసిన, చేస్తే ఏమనలేడు, చూస్తానా అడుగుతా అని అన్నాడు. ఇక సరే అని మనం కూడా లైట్ అయితే తీసుకున్నాము. ఇక మనకి కిరాయిలు, ఇక బయట సైడ్ కిరాయిలు అవి అయితే రోజు అయితే కొడుతున్నా. ఇంకోటి నిన్న మొన్న రెండు రోజులు అయితే మనము బండికి అయితే వెళ్ళలే. మొన్న బండి అయితే మొత్తం రిపేర్లు ఉంటే చేయించుకున్నా. ఇక టైర్లు పంక్చర్ అయితే అవి కూడా కొద్దిగా ట్యూబ్లు, కొత్త ట్యూబ్లు అవి అయితే కొనుక్కొని మంచిగా అయితే ఇప్పుడైతే ఆల్రౌండ్ చేసుకున్నా. ఇక మనకి ఏమైనా పెద్ద ట్రిప్పులు పడ్డా కానీ మనం అయితే ఇప్పుడైతే సింపుల్గా అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే కట్టాలు ఒకటే, ఆ కట్ట కట్టాల వరకు కూడా కొద్దిగా చూసుకొని అయితే వేసుకోవాలి. అదొకటి చేయించుకుంటే మన బండికి అయితే ఏమైతే ఉండదు ప్రాబ్లం. ఇప్పుడే మనము ఎల్బీనగర్ అయితే దాటేసినాము, బాలపూర్ దాటేసి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడికి మనకి నలభై ఐదు కిలోమీటర్లు అవుతుంది. ఆల్మోస్ట్ మనం పదహారు కిలోమీటర్లు అయితే వచ్చినాము. ఇంకా మనము హైవే ఎక్కినామంటే ఎక్కువ టైం ఏం పట్టదు మనకి. ఇప్పుడు ఇంకా ఇక్కడికెళ్ళి నలభై ఐదు కిలోమీటర్లు ఉందిగా. కాటజాన్, మన కాటజాన్ వరకు అయితే కొద్దిగా ట్రాఫిక్ అయితే తగులుతుంది. దాని తర్వాత మనకి అసలు ట్రాఫికే ఉండదు. ఆడికెళ్ళి మనకు మనం ఒక ఫిఫ్టీ సిక్స్టీలో అయితే వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఆడి వరకు కొద్దిగా స్లోగా అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇక చూసారుగా లైట్ లైట్ ట్రాఫిక్ ఎక్కువ అయితే లేదు ట్రాఫిక్. ఇంకోటి రూట్లో ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉండదు. మన ఏది అమీర్పేట, బేగంపేట అటు సైడ్ ఉంది కదా, ఆ రోడ్లో బాగా అయితే ఉంటుంది ట్రాఫిక్ జాము. నా ఈ ఇటు సైడ్ ట్రిప్ పడితే ఖచ్చితంగా నేనైతే యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే ట్రాఫిక్ ఉన్న దగ్గర ఏమైతుంది అంటే బాగా డీజిల్ అయితే కాలుతుంది, ఊరికే గేర్లు చేంజ్ చేయాల్సి వస్తుంది. ప్లస్ ఇంకా మెల్లగా ఒక టెన్లా ట్వంటీలోనే పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది ఏమైతే అంటే ఇటు సైడ్ ట్రాఫిక్ ఎక్కువ ఉండదు. ఎప్పుడో ఒకసారి నాకు తెలిసి ట్రాఫిక్ అయితే ఉండదు. మన ఎల్బీనగర్ ముంగట అయితే ఉంటుంది అంతే ట్రాఫిక్. ఇక దాన్ని తప్పిస్తే మనకైతే ట్రాఫిక్ అయితే తగలదు ఇక్కడ. ఇంకోటి ట్రిప్పులు కూడా ఇక్కడ సైడ్ బాగా వస్తాయి. అటు సైడ్ కంటే నేను చూసిన అటు సైడ్ కంటే ఇటు సైడ్ బాగా వస్తాయి ట్రిప్పులు. కాబట్టి ఫస్ట్ ట్రిప్ ఇటు సైడ్ పడితే మాత్రం ఖచ్చితంగా అయితే వస్తున్నా. నేను ఒక టూ మంత్స్ కింద త్రీ మంత్స్ కింద ఏమైందంటే పొద్దున లేస్తే ఫస్ట్ ట్రిప్ సీదా బా మన ఇక్కడ బాలనగర్ సైడే పడుతుండే. ఇక అది కొట్టి కొట్టి అటు సైడ్ అయితే మనకైతే ట్రాఫిక్లో తిరిగి తిరిగి కొన్ని రోజులు అయితే పౌడర్ అయితే బంద్ చేసిన, అంతగానం ట్రాఫిక్ జామ్ అటు సైడు. ఇంకా తెలియనప్పుడు అయితే ఎట్లా అంటే మనల్ని ఎటో దూరం ఓవరాల్ దాటేసి అట్లా దూరం వెళ్ళేసి వదిలేస్తుండే. కాబట్టి ఇక రోడ్కే బంద్ చే బంద్ చేసిన, ఆల్రెడీ బంద్ చేసినట్టే. లాస్ట్ మనము అటు సైడ్ కొంపల్లి, మేడ్చల్ అటు సైడ్ పడితే వెళ్తున్న ట్రిప్లో. ఇక మనం ట్రాఫిక్ జామ్ ఇటు బంజారా హిల్స్, పంజాగుట్ట అటు సైడ్ వెళ్తే రేర్గా అంటే మనకి ఎప్పుడు ట్రిప్ ట్రిప్లు అయితే రాకపోతే అటు సైడ్ అయితే వెళ్తున్నా. ఒకవేళ మనకి ముందే అర్థమైపోతుంది లైన్కి ట్రిప్పులు వస్తుంటే ఆహా ఇవాళ బాగానే వస్తుందని మనకైతే ముందే అర్థమవుతుంది. ఇక మనకి పొద్దు నుంచి ఎటువంటి ట్రిప్ రాకపోతే మధ్యాహ్నం పన్నెండింటికి ఒకటింటికి పడుతుంది కదా ఫస్ట్ ట్రిప్పు. ఆ టైంలోనే నేనైతే అక్కడ సైడ్ అయితే వస్తా, ట్రిప్ అయితే వెళ్తా, లేకపోతే మామూలుగా అయితే వెళ్ళను. ఇప్పుడే మనము హైవే అయితే ఎక్కినాము. ఇడికెళ్ళి ఇంకా మనకి ముప్పై కిలోమీటర్లు అయితే ఉంది. ఆల్మోస్ట్ మనం ముప్పై కిలోమీటర్లు అయితే వచ్చేసినాము లొకేషన్ దగ్గరికి వెళ్ళి. ఇంకా ఇడికెళ్ళి ముప్పై అయితే ఉంది. సీది ఒకటే రోడ్ అనమాట. ఏడైతే టర్నింగ్లు గిర్నింగ్లు ఏం లేవు, సీది ఒకటే రోడ్ హైవే. దంచుకుంటూ పోడే, మనకి బండ్లో ఎక్కువ లోడ్ అయితే ఏం లేదు కాబట్టి దంచుడే దంచుడు ఇడికెళ్ళి. ఇంకా మనకి ఇడికెళ్ళి ఇరవై కిలోమీటర్లు అయితే ఉంది, దగ్గరకు వచ్చేసినాం అనమాట. మనకి ఇరవై నిమిషాలు అయితే చూపిస్తుంది ఇడికెళ్ళి, ఎక్కువ అయితే లేదు. సో దనదన వెళ్ళిపోడే. మనకి ఇంకా ఇడికెళ్ళి పది కిలోమీటర్లు అయితే ఉంది. మొత్తం ఇదైతే సీసీ రోడ్డు, మనం ఈ రోడ్డుకి అయితే ఎప్పుడు రాలే. పది కిలోమీటర్లు అయితే ఉంది. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత ఏ ప్లేస్లలో అన్లోడింగ్ అవుతుందో అనేది మీకు అయితే ఆడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను.
ఆర్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసుగా మొత్తం అయిపోయింది. మనకి మొత్తం ఎంత వచ్చిందంటే మూడు వేల ఐదు వందలు అయితే వచ్చింది. అయితే ఎక్స్ట్రా మీద హైట్ వేసుకున్నాగా దానికి త్రీ హండ్రెడ్ అయితే ఎక్కువ ఇచ్చారు. కాబట్టి మొత్తం మనకి మూడు వేల ఐదు వందలు అయితే వచ్చినాయి. ఇప్పుడైతే నేను వెళ్ళిపోతున్నా. ఇది కంపెనీ అన్నమాట. కంపెనీకి వెళ్ళి బయటికి అయితే వెళ్ళిపోదాం. అయితే ఏమైందంటే మనము ఈ ట్రిప్ వెళ్ళినాం కదా, దానికి ఏమై మన ఆడికి వెళ్ళిన తర్వాత డ్రాప్ లొకేషన్ దగ్గరికి వెళ్ళినా, వెళ్ళిన తర్వాత నేను ఏం చేసిన అంటే మన ఏది మన డ్రాప్ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆడ లొకేషన్ అయితే వేరేది పెట్టారు వాళ్ళు. దానివల్ల నేనేం చేసిన ఫస్ట్ అరైవ్డ్ అని కొట్టిన, మళ్ళీ తర్వాత వాళ్ళు ఇంకో లొకేషన్ పెట్టారు మనకి వాట్సాప్లో. అయితే ఆ లొకేషన్కి వెళ్ళిన, వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఆడికి వెళ్ళిన తర్వాత నేను అరైవ్డ్ అని కొడతారు కదా, నేను ఫస్ట్ కొట్టినా కదా అరైవ్డ్ అని, అది మర్చిపోయి నేను ఎండ్ చేసేసిన ట్రిప్. ఎండ్ చేసిన తర్వాత నేను పోర్టర్కి ఫోన్ చేసిన, అంటే మామూలుగా కస్టమర్ నెంబర్కి, అంటే దానిలో పక్కన సపోర్ట్ అని వస్తుంది కదా, పోర్టర్ సపోర్టర్ అని, ఆ దానికైతే దా చాట్లో నేను వాళ్ళైతే ఫోన్ చేసారు నాకు. ఫోన్ చేస్తే నేను ఉండి ఇట్లా చెప్పిన, ఇట్లా డ్రాప్ లొకేషన్ దగ్గరికి వచ్చిన, ఇట్లా వాళ్ళు వేరే లొకేషన్ పెడితే నేను ఆడికెళ్ళి ట్రిప్ ఎండ్ అయితే కొట్టేసిన అని నేను చెప్పిన. అయితే వాళ్ళు ఏమనుకున్నారు అంటే పికప్ లొకేషన్ దగ్గరికి వెళ్ళినా అనుకుంది, ఆమె లేడీస్ అయితే మాట్లాడారు. అయితే పికప్ లొకేషన్ దగ్గరనే, అది కాకుండా ఇంకో పికప్ లొకేషన్ పెట్టారేమో, నేను ఆడికెళ్ళి గిట్ట అట్లా ట్రిప్ ఎండ్ చేసిన, అంటే పికప్ ఫస్ట్ పికప్ లొకేషన్లోనేమో అరైవ్డ్ కొట్టి నెక్స్ట్ పికప్ లొకేషన్ దగ్గర ఎండ్ కొట్టేసిన అనుకొని వాళ్ళు ఏమనుకుర్రు, అట్లా చేసిన నేను ఇంకా ట్రిప్కి రాలే అనుకొని వాళ్ళు మీ మీద కంప్లైంట్ అంటే మీకు పనిష్మెంట్ ఇవ్వాలి ఎట్లా అన్నారు, పనిష్మెంట్ ఇవ్వాలి అని క్యాన్సిల్ అయితే వేసేసింది ట్రిప్. అయితే నేనేమనుకున్నా సరే అని చెప్పేసి నేను మన ఫోన్ అయితే వేసిండు ఎవరో ఇంకా పోర్టర్కి వెళ్ళి ఫోన్ వచ్చింది నాకు. ఫోన్ వస్తే వాళ్ళకైతే నేను మళ్ళా మంచిగా క్లారిటీ చెప్పిన, ఇట్లా పోయి డ్రాప్ లొకేషన్ దగ్గరనే మనకైతే ఇట్లా ఇట్లా జరిగింది, మన అరైవ్డ్ అని కొట్టిన పోయి ఎండ్ చేసిన, నాకు కొద్దిగా లేట్ అవుతుంది, లేట్ అయితే ఒకవేళ మనకి ఛార్జ్ పడుతుంది కదా, ఏది మన వెయిటింగ్ ఛార్జ్ అయితే పడుతుంది కదా, దానికోసం అని నేను మీకైతే కంప్లైంట్ కంప్లైంట్ అయితే వేసిన అని చెప్పి నేను వాళ్ళకి చెప్పిన. అయితే వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళకి అర్థమవుతలే ఏం చేయాలో తర్వాత అర్థమవుతలే. ఫస్ట్ ఏమనేమో మన ఆమె మిస్టేక్లా పోటర్ అది క్యాన్సిల్ చేసింది. ఏది నేను డ్రాప్ లొకేషన్ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన, ఆల్మోస్ట్ మన పికప్ నుంచి డ్రాప్కి అరవై ఐదు కిలోమీటర్లు వచ్చినాయి. ఆడికి వెళ్ళిన తర్వాత క్యాన్సిల్ చేసింది. ఆమెకి తెలియదు నేను నేను పికప్ లొకేషన్ అని అనుకుంది. ఈమెకు అర్థమైపోయింది, ఈమె ఏం చేయలేకపోతే నెక్స్ట్ వాళ్ళ హయ్యర్ అథారిటీస్ ఫోన్ చేస్తారని చెప్పి ఈమె కూడా కట్ చేసేసింది ఫోను. ఇక సరే అని చెప్పి నేను సైలెంట్ ఉన్నా. అయితే ఒక ఐదు నిమిషాలలో లోడ్ అయితే దింపేసారు. ఇక నేనేం చేసినా దానిలో వస్తలేదు, మళ్ళీ ఎట్లా కంప్లైంట్ ఇవ్వాలనేది. అట్లా వాళ్ళు దగ్గర దగ్గర నాలుగు వందలు అయితే బుక్క పెట్టుకోరు. వాళ్ళకి ఏమో ఎటువంటి కమిషన్ అయితే కట్ కాలే, ప్లస్ మన మన సస్పెండ్ అయితే కాలేదు.
జస్ట్ మనకి పైసలు అయితే వచ్చేసినాయి, మొత్తం పైసలు మనకు వచ్చినాయి. దీనివల్ల మనకి నాలుగు వందలు అయితే ప్రాఫిట్ అనమాట. ఇప్పుడైతే శంషాబాద్ దగ్గరకు వచ్చి అయితే ఆయన చూస్తారు హైవే మొత్తము. ఇక మనకి నెక్స్ట్ ఏమైనా ట్రిప్స్ వస్తాయేమో అని చూస్తున్నా, వస్తాయేమో. చలో నెక్స్ట్ ట్రిప్కి అయితే వెళ్ళిపోదాం. అస్సలు నేనైతే అనుకోలే ఇట్లా నాలుగు వందలు బొక్క అయితే అనుకున్నా. కమిషన్ మళ్ళీ ట్వెల్వ్ పర్సెంట్ అంటే మూడు వేల రెండు వందలకి దగ్గర దగ్గర వెయ్యి రూపాయలకి నూట ఇరవై రూపాయలు అయితే కటింగ్ అవుతున్నాయి. అట్లా వెయ్యి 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 మూడు వేలు, మూడు వేలకి మూడు వందల అరవై, మూడు వందల అరవై రెండు వందలకి ఇరవై నాలుగు, మూడు వందల అరవై మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు అంటే దగ్గర దగ్గర నాలుగు వందలు అనుకోండి. నాలుగు వందలు బెనిఫిట్ కదా మనకైతే. ఇంకా ప్లస్ ఐ టెస్ట్ అందుకు అది మూడు వందలు, మొత్తం మూడు వేల ఐదు వందలు వచ్చినాయి మనకి ఈ ట్రిప్లో. దానిలో మన డీజిల్ ఎంత ఒక ఆరు వందలు తీసేసిన, ఆరు వందలు తీసేసినా మనకి మూ రెండు వేల తొమ్మిది వందలు మిగిలినాయి. అన్ని పోను బెనిఫిటే కదా ఈ ట్రిప్ అయితే. అట్లా పోటర్ వాళ్ళు అయితే ఇవాళ మిస్టేక్, ప్రతిసారి మనం పైసలు కడుతుంటే ఈసారి అయితే పైసలు వదిలేసారు. సో ఇంకో మధ్యలో నేను సస్పెండ్ అయిందేమో అని అనుకున్నా ఒక డ్రాప్ కూడా వాడే వాడికి. మధ్యలోకి వస్తుంటే శంషాబాద్కి వస్తుంటే ఒక డ్రాప్ అయితే పడ్డది ట్రిప్. కాకపోతే అది ఏంటంటే లేట్ మనకి టెన్ సెకండ్స్ డిలే ఉంది కదా, దానివల్ల వేరే వాళ్ళైతే తీసుకున్నారు కాబట్టి మనకైతే రాలేదు. ఇక ఇప్పుడైతే ఇంకా వెయిటింగ్ చేస్తున్నా ఒక మంచి ట్రిప్ కోసము. మన ఇంటి సైడ్ పడితే వెళ్ళిపోతే ఇక లోపలికి మన సిటీ లోపలికి అయితే ఎంటర్ కాను. మన ఇట్లా ఎల్బీనగర్ అటు సైడ్ పడితే కంపల్సరీ ఎత్తుకుని వెళ్ళిపోతా. కరెక్ట్, మన ఛానల్ అయితే చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.